ఆ నేత ఒకప్పుడు రాజకీయాల్లో హీరో, ఇప్పుడు మాత్రం జీరో. తప్పుడు నిర్ణయాలతో తన గోతిని తానే తవ్వుకున్నాడా? అవకాశవాద రాజకీయాలే ఆయన కొంప ముంచాయా? పార్టీలు మారడమే అతను చేసిన తప్ప? ప్రజలు ఆయనపై విశ్వాసం కోల్పోయారా? పార్టీలు కూడా ఆయనను పట్టించుకోవడం మానేశాయా? ఇంతకు ఎవరా నేత? ఆయన చేసిన తప్పేంటి? మంత్రిగా పనిచేసిన నేతకు రాజకీయంగా కనుమరుగయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది? Let's watch the story.
రాజకీయాల్లో ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన వారు తర్వాత మరుగున పడిపోతూ ఉంటారు. అందుకు వారు తీసుకున్న నిర్ణయాలే కారణమవుతూ ఉంటాయి. అలాంటి తప్పుడు నిర్ణయాలతోనే ఒకప్పుడు మంత్రిగా పనిచేసి ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించిన డొక్కా మాణిక్య వరప్రసాద్కు ఇప్పుడు రాజకీయంగా కనుమరుగయ్యే పరిస్థితి తలెత్తిందట. దళిత కుటుంబం నుంచి వచ్చిన డొక్కా మాణిక్య వరప్రసాద్ విద్యావంతుడు, న్యాయవాది. రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. దళిత నాయకుడిగా రాష్ట్రవ్యాప్తంగా గుర్తింపు పొందారు. డొక్కా మాణిక్య వరప్రసాద్ రెండు వేల నాలుగులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున తాడికొండ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో ఆయనకు యాభై నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పతనం తర్వాత డొక్కా టీడీపీలో చేరారు. chandrababu నాయుడు ఆయనకు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే డొక్కా టీడీపీని వీడి వైసీపీలో చేరారు. ఇక్కడ కూడా ఎమ్మెల్సీ పదవి సంపాదించారు. రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే టీడీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని అంచనా వేసి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. గుంటూరు జిల్లా రాజకీయ ఉద్దండుల నేల. స్వాతంత్ర్య సమరయోధుడు వావిలాల గోపాలకృష్ణయ్య, మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి, మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య, మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు వంటి దిగ్గజాలు ఈ జిల్లా నుండి వచ్చారు. గుంటూరు జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఆరు స్థానాల్లో విజయం సాధించింది. ఇలాంటి రాజకీయంగా బలమైన జిల్లాలో డొక్కా తన స్థానాన్ని నిలబెట్టుకోలేకపోయారు. డొక్కా మాణిక్య వరప్రసాద్ రెండు వేల తొమ్మిదిలో పత్తిపాడు నియోజకవర్గం నుండి ఓడిపోయారు. అప్పుడు కేవలం ముప్పై రెండు శాతం ఓట్లు మాత్రమే సాధించారు. అప్పటి నుండి ఆయన ప్రత్యక్ష ఎన్నికలకు దూరంగా ఉన్నారు. రాజకీయ విశ్లేషకులు డొక్కా రాజకీయ నిర్ణయాలను అవకాశవాదంగా విమర్శిస్తున్నారు. ఒకే దశాబ్దంలో మూడు పార్టీలు మారడంతో ఆయన ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయారనే టాక్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవిపై డొక్కా దుష్ప్రచారం చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. శ్రీదేవి బహిరంగంగా డొక్కాను బాధ్యుడిగా పేర్కొన్నారు. డొక్కా అనేక పార్టీలు మారడంతో రాజకీయ నాయకులు, ప్రజలు ఆయనపై విశ్వాసం కోల్పోయారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీలో చేరిన ఆయనకు ఎటువంటి పదవి లభించలేదు. ఒక నాయకుడు ప్రజల్లో విశ్వసనీయత కోల్పోతే రాజకీయ పార్టీలు కూడా ఆ నాయకుడిని సీరియస్గా తీసుకోవని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రాజకీయ పదవుల ద్వారా డొక్కా గణనీయంగా సంపాదించిన ఆధారాలు లేవు. కానీ ఆయన రాజకీయ వ్యూహాలు విఫలమయ్యాయి.
రాజకీయ నాయకుడు ఒకే పార్టీతో నీడలా నడిస్తేనే ప్రజల్లో, పార్టీలో గౌరవం సంపాదించగలడు. అధికార దాహంతో పార్టీలు మారితే రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. గుంటూరు జిల్లా రాజకీయాల్లో ఒకప్పుడు దళిత నాయకుడిగా, మంత్రిగా గుర్తింపు పొందిన డొక్కా మాణిక్య వరప్రసాద్ ఈరోజు పార్టీలు మారిన జంపింగ్ జపాంగుగా మిగిలారు. రాజకీయంగా తప్పటడుగులు వేసిన ఆయన ప్రజల విశ్వాసాన్ని, పార్టీల గౌరవాన్ని కోల్పోయారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్య పార్టీలు మారిన నాయకుల్లో అరవై శాతం మంది తమ రాజకీయ కెరీర్ను కోల్పోయారని ఒక అధ్యయనం తెలిపింది. డొక్కా ఇప్పటికైనా తన తప్పులు సరిదిద్దుకొని ఒకే పార్టీలో కొనసాగితే రాజకీయ భవిష్యత్తు ఉండొచ్చని విశ్లేషకులు సూచిస్తున్నారు. ఇప్పటికైనా డొక్కా తన రాజకీయ భవిష్యత్తును కాపాడుకుంటారా, లేక రాజకీయ చరిత్రలో మరో పాఠంగా మిగిలిపోతారా? కాలమే చెప్పాలి.